Hi friends, welcome to Aadhya Farms అండి. ఫ్రెండ్స్, ఇవాళ మనం fowl pox vaccine ఎలా వేయాలి అనేది చూద్దాము. కోడిపిల్ల ఏజ్ వచ్చేసి 45 డేస్ అబవ్ అండి. దీని కంపెనీ కూడా మీరు చూడొచ్చు, బయోమెడ్ ప్రైవేట్ లిమిటెడ్ కంపెనీ ఇది. సో fowl pox doses చూసుకుంటే 100 డోసెస్ అనమాట ఇది. ఓకేనా ఫ్రెండ్స్, దీనికి వచ్చేసి డైల్యూట్ వస్తుంది ఒకటి. సో ఇది డైల్యూట్, ఆ మెడిసిన్ అంతా కూడా దీంట్లోకి ఎక్కించుకొని మిక్స్ చేసుకోవాలి. అలానే తర్వాత ఇలా ఇన్సులిన్స్లోకి ఇంజెక్ట్ చేసుకోవాలి ఆ మెడిసిన్. 40 యూనిట్స్ అండి ఇది. ఒక్కొక్క కోడి పిల్లకి 20 యూనిట్స్ 20 యూనిట్స్ చొప్పున మనం 0.2 ml చొప్పున మనం దీనికి ఇంజెక్ట్ చేసుకోవాలి. ఇది 40 యూనిట్స్ది. 1 mlని 40 యూనిట్స్ కింద కన్వర్ట్ చేస్తాను అనమాట. ఇది ఎలా వేయాలనేది కూడా మీకు చూపిస్తాను, చూడండి ఫ్రెండ్స్. మెడిసిన్ అయితే ఫస్ట్ నార్మల్ 2 ml సిరంజిలో మనం తీసుకొని తర్వాత ఇది మెడిసిన్ ఆయిల్ ఫ్రెండ్స్, ఇది దీంట్లో మనం ఇంజెక్ట్ చేసుకోవాలి. దీంట్లో మొత్తం నీట్గా మిక్స్ చేసుకొని ఐస్ ప్యాక్ అయితే కంపల్సరీ అండి. అది ఆల్రెడీ ఇక్కడ ఐస్ ప్యాక్ ఉంది, ఐస్ ప్యాక్లో పెట్టి నేను చేస్తున్నాను. సో తక్కువే ఉన్నాయి కాబట్టి చిక్స్. నార్మల్గా అయితే మనం థర్మాకోల్ బాక్స్ ఉంటుంది, ఆ బాక్స్లో పెట్టి ఐస్ ఎక్కువసేపు ఉండడం కోసం చేస్తాము. సో ఇప్పుడు ప్రస్తుతానికైతే కోడిపిల్లలు కూడా తక్కువే ఉన్నాయి కాబట్టి డోసేజ్ కూడా 100 డోసేజ్ తీసుకున్నాం జరిగింది. తర్వాత మళ్ళీ బాగా మిక్స్ అయిపోయిన తర్వాత దీంట్లో మళ్ళీ మనం ఈ స్టెర్లైన్ వాటర్లోకి అయితే మళ్ళీ మిక్స్ చేసుకోవాలి. ఇది తెలియని వాళ్ళైతే చూడండి, మీకు ఏదన్నా డౌట్స్ ఏమైనా ఉన్నా కింద కామెంట్స్లో స్పెసిఫై చేయండి, కామెంట్స్లో పెట్టండి. డౌట్స్ ఏమైనా ఉంటే నేను మీకు గైడ్ చేస్తాను. సో ఈ వ్యాక్సిన్ అనేది కంపల్సరీగా వేసుకోవాలండి. ఇది వేసుకోకపోవడం వల్ల ఏంటంటే fowl pox అంటే మసీచుకం అమ్మవారు అంటారు, అది వచ్చి కోడి పిల్లలు అయితే డ్యామేజ్ అయ్యే అవకాశం ఉంది చాలా వరకు. So prevention is better than cure అన్నట్టు ముందుగానే మనం ప్రివెంట్ చేసుకోగలిగితే ఎలాంటి సమస్యలు రావు ఫ్రెండ్స్. ఓకేనా. తర్వాత ఇది ఇన్సులిన్, ఇది 40 యూనిట్స్. ఇది దీంట్లోకి అయితే మనం సొల్యూషన్ తీసుకుందాము. క్లారిటీ ఏరా? సో 40 యూనిట్స్ ఇక్కడికి మొత్తం అయిపోయింది. ఇప్పుడు వచ్చేపాటికి ఇది కోడిపిల్ల ఏజ్ వచ్చి 45 డేస్ పైన అండి. ఇది 45 days to 50 days age ఉంటుంది కోడిపిల్ల వయసు. సో మనమైతే తొడ భాగం ఏదైతే ఉందో తొడ భాగం దగ్గర మనం ఇలా నొక్కి పట్టుకోవడం వల్ల ఏంటంటే ఫ్లెష్ అనేది పైకి వస్తుంది, కొంచెం కండ దగ్గర అదే బోన్ దగ్గర నుంచి ఫ్లెష్ పైకి వస్తుంది. సో ఇలా మనం పట్టుకొని చాలా జాగ్రత్తగా 20 యూనిట్స్ అంతే అండి. అలా ప్రతి కోడి పిల్లకి చేసుకోవాలి. బోన్కి తగలదు ఫ్రెండ్స్, ఇన్సులిన్ అయితే బోన్కి తగలకుండా ఉంటుంది. సో మనకి సేఫెస్ట్ వే నన్ను అడిగితే. పెద్ద సిరంజితో వేసేవాళ్ళు కూడా ఉన్నారు, ఎక్స్పీరియన్స్ ఉన్నవాళ్ళు. కొత్త వాళ్ళకి ఏంటంటే ఇన్సులిన్ సిరంజ్ అయితే బెస్ట్, ఎందుకంటే నీడిల్ చాలా చిన్నగా ఉంటుంది, ప్రాబ్లం ఉండదు. తర్వాత మనం ఈ వ్యాక్సిన్ చేసిన తర్వాత, ఈ వ్యాక్సిన్ కాదండి ఏ వ్యాక్సిన్ అయినా వ్యాక్సిన్ కంప్లీట్ అయిన తర్వాత మీరైతే మల్టీవిటమిన్, కోడిపిల్ల డల్ అవ్వకుండా మల్టీవిటమిన్ లిక్విడ్స్ వాటర్ సాల్యుబుల్ ఏదైనా ఉంటే వాటర్లో కలిపేసి ఇచ్చుకోండి, కోడిపిల్ల డల్ అవ్వకుండా ఉంటుంది.